వక్ఫ్ సవరణ చట్టాన్ని నిరసిస్తూ పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్ జిల్లాలో జరిగిన హింసాత్మక ఘటనకు సంబంధించి మరో 12 మందిని అరెస్టు చేశారు. కొత్తగా ఎక్కడా హింసాత్మక సంఘటనలు జరగలేదని పోలీసులు తెలిపారు. ముర్షిదాబాద్ జిల్లాలోని సుతి, ధులియాన్, సంసేర్గంజ్, జంగీపూర్ ప్రాంతాల్లో పరిస్థితి ప్రశాంతంగా ఉందని చెప్పారు. ఆయా ప్రాంతాల్లో నిషేధాజ్ఞలు విధించిన పోలీసులు హైకోర్టు ఆదేశాల మేరకు బీఎస్ఎఫ్ బలగాలను కూడా మోహరించారు. ఉన్నతాధికారులు రాత్రంతా ఆయా ప్రాంతాల్లో పర్యటించి పరిస్థితిని సమీక్షించారు. హింసకు పాల్పడిన నిందితుల కోసం గాలింపు చేపట్టిన పోలీసులు ఆదివారం తెల్లవారుజామున మరో 12 మందిని అరెస్టు చేశారు. వీరితో కలిసి ఇప్పటి వరకు అరెస్టు చేసిన వారి సంఖ్య 150కి చేరినట్లు సీనియర్ అధికారి తెలిపారు. హింసాత్మక ప్రాంతాల్లో ఇంటర్నెట్ నిలిపివేసినట్లు చెప్పారు. హింసాత్మక ఘటనలపై దర్యాప్తు జరుగుతోందని, మరిన్ని అరెస్టులు జరిగే అవకాశం ఉందని వివరించారు. వక్ఫ్ సవరణ చట్టంపై నిరసనల సందర్భంగా శుక్రవారం కొందరు ఆందోళనకారులు పోలీస్ వ్యాన్లతో సహా అనేక వాహనాలకు నిప్పు పెట్టారు. పోలీసులపై రాళ్లు విసిరారు. రహదారులను దిగ్బంధించారు. శనివారం కూడా కొన్ని చోట్ల నిరసనలు చెలరేగాయి. ఘర్షణల్లో ముగ్గురు మృతి చెందారు. శుక్రవారం జరిగిన హింసలో 18 మంది పోలీసులు గాయపడ్డారు.